World Karate Master Association senior master Balamurugan ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రం చెన్నైలో జరిగిన లైవ్ ఈవెంట్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి బంగారు పతకం సాధించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్లో స్థానం సంపాదించిన మహమ్మద్ ఆసియా హనంకొండ టెమ్రీస్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ విద్యార్థిని ఘనంగా సన్మానించిన ఉమ్మడి వరంగల్ జిల్లా తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఎంప్లాయీస్ association గౌరవ సభ్యులు. అనంతరం వక్తలు మాట్లాడుతూ చదువుతో పాటు కళాశాలకు పేరు తెచ్చిన ఆసియాను ఇంత క్రమశిక్షణగా చదువుతో పాటు క్రీడలను నేర్పిస్తున్న కళాశాల ప్రిన్సిపాల్ మరియు పీడీ టీచర్ను కూడా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్వర్ గాజీ, కౌన్సిలర్ ఆబిద్ పీజీటీ, ఉస్మాన్ హమీద్ DEO Warangal, Sultan DEO Kazipet, Hyder deputy warden, Shahid Begum PGT, Rabbani JI, Shaheen Sultana TGT, కళాశాల ప్రిన్సిపాల్ నీరజారెడ్డి, పీడి మధుర మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఏది నీ దరికి తనంత అదే రాదు, తనంత శోధించి సాధించాలి. శ్రీ శ్రీ. ఏది నీ దరికి తన.
ఇప్పుడు ఆసియాని ఎవరైతే ప్రైజ్ పొందుతారో ముందు కూర్చుంటారు, ఆ అమ్మాయి వెనక కూర్చున్నది. అదే డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ మీరు కూడా పాటించండి. చదువులో కూడా అందరూ చెప్పేది మీకోసం, మీరు ఎదగాలని, మీరు పైకి వెళ్ళాలని, మీరు హ్యాపీనెస్ ఉండాలని. దీనికి మీరు పాటుపడి ఉండండి. రిజల్ట్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉండాలి. 100% తీసుకొస్తారా? ఇంటర్మీడియట్ తీసుకొస్తారా? తీసుకొస్తారా? Okay, thank you madam. మీ పిల్లగాళ్ళు 100% మళ్ళీ ఒకసారి ఈ సన్మానం కోసం మా టెమ్రీస్ అసోసియేషన్ వచ్చి మీ పిల్లగాళ్ళని సన్మానం చేస్తాం మేడం. Thank you. ఇప్పుడు गुलपोशी और शालपोशी का प्रोग्राम शुरू होने जा रहा है। जनाब आबिद साहब से गुजारिश करता हूं कि वो भी आए हमारे टीचर्स के साथ।